ఈ వ్యక్తి ఫేస్ వాష్ చేపించుకుంటూ ఉంటాడు. అంతలోనే ఇంకొక వ్యక్తి అతని మెడలో ఉన్న బంగారు చైన్ని కత్తెరతో కట్ చేస్తాడు. ఈ వ్యక్తికి అనుమానం రాకుండా అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఈ వ్యక్తి ఆ బంగారపు చైన్ తీసుకుని అక్కడ ఉన్న డబ్బా లోపల దాపెడతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి అతనితో మాట్లాడుతూ మీరు టీ తాగుతాడా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి అవును టీ తాగుతాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి పక్కనున్న వ్యక్తితో అంటాడు, నువ్వు వెళ్ళి రెండు టీలు తీసుకుని రా అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి టీ తీసుకుని రావడానికి వెళ్తాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి నాకు షేవింగ్ చేయాలి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, నువ్వు ఐదు నిమిషాలు అక్కడ కూర్చో, వేరే వ్యక్తి టీ తీసుకుని రావడానికి వెళ్ళాడు, అతను రాగానే నీకు షేవింగ్ చేస్తాడు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి అక్కడ ఉన్న డబ్బాని ఓపెన్ చేసి చూస్తాడు. కానీ అతనికి బంగారపు చైను కనిపిస్తుంది. వెంటనే ఆ వ్యక్తి ఆ బంగారపు చైన్ తీసుకుని అతని జేబులో పెట్టుకుంటాడు. ఈ వ్యక్తి టీ తీసుకుని వచ్చి అన్న టీ తీసుకుని వచ్చాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి టీ అక్కడ పెట్టి నువ్వు అతనికి షేవింగ్ చెయ్యి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి ఆ వ్యక్తికి షేవింగ్ చేయడానికి వెళ్తాడు. ఈ వ్యక్తి ఫేస్ వాష్ చేసి ఫేస్ వాష్ అయిపోయింది అని చెబుతాడు. ఆ వ్యక్తి ఆ టీ తీసుకుని అతని ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. కానీ అతని మెడలో అతనికి బంగారపు చైను కనిపించదు. ఈ వ్యక్తి అతనితో అంటాడు, నా మెడలో బంగారు చైను ఉండాలి, ఏది ఇప్పుడు కనిపించడం లేదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, ఏ బంగారపు చైను నేను చూడలేదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, నా మెడలో బంగారు చైను ఉండాలి, ఇప్పుడు కనిపించడం లేదు, ఏది అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, ఒకవేళ మీరు బంగారపు చైను ఇంటి దగ్గర పెట్టి మర్చిపోయారేమో, ఒకసారి ఇంటికి వెళ్ళి మీ చైను చూసుకోండి అని చెబుతాడు. పక్కనున్న వ్యక్తి వాళ్ళ మాటలు మొత్తం విన్న తర్వాత తన మనసులో అనుకుంటాడు, ఆ వ్యక్తి మెడలో ఉన్న బంగారపు చైను తీసుకుని వీళ్ళిద్దరూ కలిసి డబ్బా లోపల దాపెట్టారా అని అనుకుంటాడు. ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి అతనితో అంటాడు, నీ బంగారపు చైను ఎవరు తీసుకున్నారో నాకు తెలుసు అని చెబుతాడు. ఆ వ్యక్తి అతనితో అంటాడు, నా బంగారపు చైను ఎక్కడ ఉందో నాకు చెప్పు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, మీరు తొందర పడకండి, నేను చెబుతాను అని చెబుతాడు. కటింగ్ చేసే వ్యక్తి అనుకుంటాడు, నేను బంగారపు చైను ఆ డబ్బా లోపల పెట్టడం వీడు చూసినట్టు ఉన్నాడు అని అనుకుంటాడు. వెంటనే ఆ వ్యక్తిని పక్కకి తీసుకుని వెళ్ళి అతనితో అంటాడు, ఈ వ్యక్తి అతని మెడలో ఉన్న బంగారపు చైను ఎక్కడ ఉందో నీకు తెలుసా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి అతనితో అంటాడు, నువ్వు అతని మెడలో ఉన్న బంగారపు చైను తీసుకుని డబ్బా లోపల పెట్టడం నేను చూశాను అని చెబుతాడు.